Hi friends, welcome to Jyothi Pilla Vlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఉగాది పండుగ రోజు అయితే పొద్దు పొద్దునైతే లేచి కలర్లు అయితే వేసేసినాము. బయట పని అయిపోయింది. ఇంట్లోకి వచ్చేసరికి పప్పు అయితే ఉడకబెట్టేసిన. మొత్తము ఇది వెరైటీగా అయిపోయింది పప్పు.
ఎందుకు ఎన్నిసార్లు పెట్టినా మొత్తం ఎట్లా అయింది చూడు.
అవి ఇట్లనే అవుతుంది, చల్లారితే జర గట్టిగా అవుతుంది.
ఎందుకు?
అయితే నార్మల్గా ఎట్లా చేస్తారంటే పప్పు పప్పు ఉన్నప్పుడు దాన్ని తీసి ఆరబెట్టి మళ్ళా పప్పు వేడి చేసి అందులో బెల్లం వేసి ఇట్లా ఇట్లా చేసి చేస్తారనమాట. కానీ నేను పోసేటప్పటికి కొంచెం ఎసరు ఎక్కువైపోయింది. ఎసరు ఎక్కువ అయ్యి అట్లా అయ్యింది. అట్లా అయినా కానీ ఏం కాదు, కొంచెం చల్లారితే ముద్దలాగా వస్తుంది. ముద్దలాగా వచ్చినప్పుడు పిండిలో పెట్టి పెట్టేస్తే బచ్చాలు మంచిగానే వస్తాయి.
అది పిండి లేకనే అయింది ఆల్రెడీ.
మరి పిండి లెక్కనే అవుతుంది. ఇదేమో మైదా పిండి, ఇదేమో గోధుమ పిండి.
ఎందుకు అట్లా రెండు రెండు అలా చేసి?
అంటే ఇది నువ్వు కిలో కిలో తేవాలంట, కానీ నేను హాఫ్ కేజీ తెమ్మని చెప్పిన. ఇక అందుకని చెప్పేసి గోధుమ పిండి ఉంటే అది ఇది కలిపి పెట్టేసిన. దీంట్లో పసుపు వేసి కలిపిన. పసుపు వేయడం వల్ల ఇట్లా కలర్ వస్తుంది. ఏమంటారు, పెంక పైన కాల్చినప్పుడు ఇంకా కొంచెం నీట్గా కనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇవి రెండు పక్కన పెట్టేసిన. ఇక మా గిరికి అయితే ఇక పచ్చడి అంటే చాలా ఇష్టము. అందుకని చెప్పేసి ఇక పచ్చడి పచ్చడి అని చెప్తే ఇక పచ్చడి కోసం ఇవైతే రెడీ చేసి పెట్టిన.
నువ్వు తాగవా పచ్చడి?
నేను ఎక్కువ తాగను కదా. పచ్చడి కోసం అయితే కొత్త చింతపండు కొంచెం నానబెట్టిన. ఎక్కువ పెట్టింది అనుకో మళ్ళీ పులుపు ఎక్కువైపోతుంది కదా, అందుకని చెప్పేసి నార్మల్గా ఒక రెండు చింతకాయల అవైతే నానబెట్టిన.
చింతపండ్లు,
చింతపండు నానబెట్టిన, కాయలు కాదు. ఇందులో కొంచెం బెల్లం వేసిన. ఇదేమో కొబ్బరి, కొబ్బరి కట్ చేసినాము.
పచ్చి కొబ్బరి.
ఇదేమో మామిడికాయ పుల్ల పుల్లగా ఉండడం కోసము. ప్లస్ ఇదేమో వేపపూత కనిపిస్తుందా అలా?
కనిపిస్తుంది.
ఇదేమో వేపపూత. ఇగో ఇటు సైడ్ ఏమో సోంపు.
సోంపు చాలా ఎక్కువ ఉన్నట్టుందిగా.
చాలు కొంచెమే, మళ్ళీ తీయ ఎక్కువైపోతుంది. మళ్ళీ దీంట్లోకే మిరియాలు దంచి పెట్టిన.
మిరియాల కారమా?
మిరియాలు కొంచెం కారం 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 పొడి కూడా వేస్తా.
కారం పొడేవా? కారం పొడి వేసినా మిరియాలు ఎందుకు జ్యోతి?
అంటే కొంచెం వగరుగాన, వగరంటారా కారంని? అట్లా కొంచెం కారం కారం ఉండడం కోసం అని చెప్పేసి మిరియాలు కూడా దంచేసిన.
మిరియాలు
ఇప్పుడైతే ఇవి దీంట్లో కలిపేద్దాము. ఫస్ట్ వేప పూత వేస్తున్నా. కుండలో వాటర్ ఉన్నాయా? ఇంత కనిపిస్తున్నాయి లేవా? అలా లోపల తీయలే, ఇప్పుడే పోసిన.
కుండలో వాటర్ తీయలేగా.
వేప పూత, మామిడి ముక్కలు, కొబ్బరి, సోంపు. కానీ బాగుంటుంది కదా పచ్చడి ఇట్లా.
మస్తు ఉంటుంది పచ్చడి.
సోంపు వేసిన. ఇవేమో బెల్లము నానబెట్టిన ఇంతకు ముందుకు, బెల్లం వాటర్ ఇవి. అంటే కొంచెం తీపి కూడా ఉండాలి కదా.
సరిపోతుందా మరి?
మస్తు అవుతుంది.
ఒక చిన్న గ్లాస్ తీసుకొని ఆ నీళ్ళలో పోసి లోపేస్తే అయిపోతుంది.
కొన్ని ఇవ్వవా కొన్ని గ్లాసుల. ఇది చింతపండు. చింతపండు ఇప్పుడు కొత్త చింతపండు వస్తుంది కదా, మంచిగా పుల్ల పుల్లగా ఉంటుంది, బాగుంటుంది. అందుకని చెప్పేసి కొంచెమే నానేసిన. వాసన వస్తుంది పుల్లగా, కొత్తది కదా.
వస్తుంది.
కొన్ని వాటర్ ఇయ్యవా? ఇది కూడా వేసేసిన. మిరియాలు కూడా వేస్తున్నా, మంచిగా కారం కారం ఉంటుంది.
వేసేసి.
కారం కూడా వేసేసిన, వేస్తున్నా.
కారం వేసినావా?
అంటే మిరియాలు కారం వేసిన అని చెప్తున్నా. లైట్గా ఎలా చాలా ఎలా
మామూలుగా వేయి. నా మీద కోపం ఉంటే ఎక్కువ వేయి.
గుమ్మరిస్తా.
అంతేనా?
చాలు, ఏదో వేసి అయినట్టు అంతే. మళ్ళీ ఉప్పు
ఉప్పు ఉప్పు కూడా వేస్తారా?
కొంచెం వేస్తున్నా. కారం వేసినప్పుడు ఉప్పు వేయరానే.
చాలు.
ఫైనల్గా అయితే పచ్చడి కూడా రెడీ అయిపోయింది. ఈ పచ్చడి అది ఒక అయ్యేవా గంటే.
కలుపుతున్నావా? మెల్లగా కలుపు, కుండ తాకిందనుకో పట్టుమంటది.
వాసన మంచిగా వస్తుంది.
వస్తుంది.
అంటే అన్నీ వేసినాం కదా, అందుకని చెప్పేసి స్మెల్ చాలా వస్తుంది. మళ్ళీ దీంట్లో మిరాలు వేసినాం కదా, ఆ మిరాల ఘాటు కూడా మంచి వాసన అయితే వస్తుంది. సో పచ్చడి అయితే కంప్లీట్ అయిపోయింది. ఈ పచ్చడి పక్కన పెట్టేసి ఫ్యాన్ వేసి ఇది పప్పు చల్లార పెట్టినాం అనుకో, చల్లార పెడితే మంచి ఇట్లా ముద్దలాగా వస్తుంది. ఆ ముద్దలాగా చేసి పిండి కూడా ఆల్రెడీ కలిపి పెట్టేసినాం కాబట్టి అప్పాలు చేసి, అంటే I mean బచ్చప్పాలు చేసి కాల్చేసి మా మామయ్యకి పెట్టేసుకొని తింటే అయిపోతుంది.
బచ్చప్పాలు.
ఇది అయిపోయిన తర్వాత మళ్ళా అన్న వాళ్ళ ఇంటికి వెళ్ళాలి ఇక. సో ఇప్పుడు
ఉగాది పండగ, ఉగాది పండగ.
ఉగాది పండుగకు అన్న వాళ్ళ ఇంటికి అయితే పోవాలి. అంటే ఇక్కడ కూడా ఎవరు లేరుగా చేయడానికి, అందుకని చెప్పేసి మా మామయ్యకి నైవేద్యం పెట్టుకొని ఇక్కడ తినేసి మళ్ళీ మా మమ్మీ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తా. ఇంతకుముందుకు పండగలలో కూడా మీరు చూసిర్రు, సంక్రాంతి దసరా రెండు అట్లనే అయినాయి. అంటే ఎప్పుడైనా అట్లనే చేస్తా, ఇప్పుడు కూడా అట్లనే చేస్తున్నాము. ఇక ఈయన అది ఏమంటారు, పెద్దల దగ్గర ఏమంటారు మర్రాకులతోటి ఆకు కుడతారనమాట.
మర్రాకులు.
ఆకు కోసం పొద్దున పోలేడు, ఇప్పుడైతే పోయి తీసుకొస్తాడు. ఆయన వచ్చే వరకు ఈ పప్పు ఆరిపోతుంది. ఆయన ఆకులు తీసుకొని వచ్చే వరకల్లా పప్పు చల్లగా చేసినాక తోరణాలు ఇట్లా అన్నీ పెట్టేసినావు, అన్నీ అయిపోయినాయి.
అంటే మామిడాకులు తోరణాలు పెట్టేసిన.
కానీ ఇక ఏమంటారు, ఇది ఒక్కటి చేసేస్తే ఇది కూడా మా మామకి నైవేద్యం పెట్టుకొని మేము తినేసి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంటికి అయితే పోతాము. ఇప్పుడైతే ఆకులు తీసుకొని రాపు.
స్టార్ట్ చేసినావా?
చేసిన ఆల్రెడీ కొన్ని కూడా అయిపోయినాయి.
ఎందుకు ఏడుస్తున్నావు మళ్ళీ?
నేను ఏం ఏడుస్తలే,
మరి పోకు కళ్ళకి నీళ్ళు తిరుగుతున్నాయా?
పోగు కాదు, సరదా అయింది బాగా అందుకని.
అంత దొడ్డుగా నా జ్యోతి?
ఏ అది పిండి మెత్తగా అయింది, మెత్తగా అయ్యి ఇట్లా ఏమంటారు తాళవడానికి వస్తలేదు.
పిండి మెత్తగా అయిందా లేక పప్పు మెత్తగా అయిందా?
పప్పులో కొంచెం ఎసరు ఎక్కువైంది, అందుకని చెప్పేసి ఇక అది వస్తలేదు. ఎట్నో అట్లా ఇక ట్రై చేస్తున్నాం, ఎట్నో అట్లా చేస్తూనే ఇక ఇట్లా వచ్చింది. ఇది ఒకటి దొడ్డుగా వచ్చింది.
ఒక్కడు తింటే కడుపు నిండుతుంది, అట్లున్నాయి అవి.
అవి మరి సన్నగా రావాలంటే ఇంకెట్లా వస్తాయి? ఇట్లా ఇట్లా చేసినాం ఇక లాస్ట్. అంటే దీంట్లో అది ఉంటుంది కదా పూర్ణం, పూర్ణం అనేది కొంచెమే వచ్చింది. ఎక్కువ పెడితే అది ఇట్లా స్ప్రెడ్ అయిపోయి చుట్టుపక్కలకు వస్తుంది అనమాట. అందుకని ఇక ఇప్పుడైతే బచ్చలు అయితే అయిపోతున్నాయి. ఇవి అయిపోగానే నైవేద్యం పెట్టి తినేస్తే అయిపోతుంది.
ఎన్ని అయినాయి ఇప్పటికే?
అవి కావచ్చు ఒక 5-6 అంతే.
అంతేనా?
ఇది పిండి మెత్తగా కావడం వల్ల అట్లా వస్తుంది.
పప్పు మెత్తగా కావడం వల్ల
పిండి కూడా కొంచెం మెత్తగా ఉంది అంతే, ఎక్కువ మెత్తగా.
పిండి బరాబర్ ఉంది కానీ.
అదే ఇక లోపల పూర్ణం ఉంటుంది కదా, ఆ పూర్ణం అనేది కొంచెం మెత్తగా అయిపోయి ఇంత బాగా, లేకపోతే ఇంకొంచెం సన్నగా వస్తుండే.
అయిపోలే జ్యోతి ఇంకా?
అయిపోయింది ఇగో నైవేద్యం పెడితే అయిపోతుంది.
ఎలా పడ్డది నైవేద్యం?
పడలేదు ఇంకా, పడలే, అటు సైడ్కి పడ్డది.
పుల్లా
అయ్యో ఇగో ఈడనే పడ్డది చూడు. అంతే కదా, పచ్చడి వస్తావు.
అంతే.
ఫైనల్గా అయితే బచ్చాలు అయితే కంప్లీట్ అయిపోయినాయి. మా మామయ్యకి నైవేద్యం పెట్టుకొని మేము కూడా తినేసినాము. పచ్చడి కూడా తాగిండు, కాకపోతే దాంట్లో కొంచెం బెల్లం అనేది తక్కువైందంట. అసలు నేను వేరే దాంట్లో వేద్దాం అనుకున్నా, ఈయన అనేసరికి ఆ బెల్లం అనేది సరిపోలేదు. నేను నార్మల్గా వేరే ఇట్లా చిన్నగా ఉండకుండా దాంట్లో చేద్దామని అనుకున్నా, కానీ చిన్న దాంట్లో వద్దు పెద్ద దాంట్లో వేయి అని చెప్పేసి చెప్పిండు. ఇంకా దానికి తగ్గట్టు ఆ బెల్లము కానీ చింతపండు కానీ వేప పువ్వు కానీ అవన్నీ ఏవి ఏమంటారు ఇట్లా మ్యాచ్ కాలేదు, కాకపోతే కొంచెం తక్కువ తక్కువ అయింది.
కారం అయితే మ్యాచ్ అయింది, మిరియాల కారం.
మిరియాల కారం ఇక ఉండదా? మిరియాలు అన్నప్పుడే కారం కదా, అట్లా అని చెప్పి మిరియాలు కూడా కారం అంత మంచిగానే ఉంది. ఇప్పుడైతే మళ్ళీ బెల్లం వేసిన, ఇంకొంచెం సేపటి తర్వాత ఆ బెల్లం కరిగిపోయి మొత్తం ఇట్లా తీయగా అయిపోతుంది. వాటర్ అయితే మంచిగా వచ్చేసింది. పచ్చడి అయితే తాగేసినాము. ఇక బచ్చాలు కూడా తిన్నాము. ఇక జుట్టు వేసుకుంటున్నా. జుట్టు వేసుకొని ఇక మా బండి లేదు, జర బయటికి పోయింది. మా బండి వచ్చే వరకు మేము రెడీ అయ్యి ఉంటే మళ్ళీ ఇప్పుడు అన్న వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాము. ఇక ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. కెమెరా బ్యాక్ సైడ్ ఉండగా నవ్విస్తుండే, నేను ఎట్లా మాట్లాడాలనో ఏమో.